లక్ష నేను చెప్తా ఉన్నాను దీనికి ప్రతి చర్య ఖచ్చితంగా ఉంటుంది ప్రసక్తే లేదు రేపు మీరు చూస్తాను రేపు ప్రతి చర్య ఎట్లుద్దాను చూద్దాం రేపు రేపు రేపటి రేపు చూస్తాం రేపు సంగతి ఏందో లా అండ్ ఆర్డర్ ఇవాళ వీళ్ళు ఎట్లయితే మెయింటైన్ చేస్తారో రేపు దీని సంగతి ఏందో రేపు దీని సంగతి ఏందో దీని కథ ఏందో దీని కార్ఖాన ఏందో చూస్తా ఖచ్చితంగా తెలంగాణ పవన్ ఇప్పుడు వచ్చి ప్రెస్ మీట్ పెడతాం దీని సంగతి ఏందో చూస్తా ఇచ్చిపెట్టే ప్రసక్తే లేదు బిఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు అందరినీ నేను కోరుతా ఉన్నా ఇవాళ నన్ను హత్య చేసే ప్రయత్నం చేసి మీరు కేసీఆర్ గారి అభిమానులు ఉంటే మొత్తము బిఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు అందరూ కూడా రేపు పదకొండు గంటలకి మనందరం కూడా గాంధీ ఇంటికి పోవాల్సిన అవసరం ఉన్నది ఖచ్చితంగా పెద్ద ఎత్తున తరలి రావాలని నేను దయచేసి రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను ఎందుకంటే రేపు ఎట్లుంటుందో రేపు ఏముంటుందో అనేది కూడా నేను కూడా చూస్తా దీనికి సంగతి ఏందో చూస్తా మీరేదో దాడి చేస్తే ఇలా భయపడి పోలేవాడు ఈయన నిల్చుండు కౌశిక్ రెడ్డి ఈయనే నిల్చుండు ఈయనే కండువా కట్టుకుని పట్టుకొని నిల్చొని ఉన్నాడు రావాలి ఈడించి రావాలి